బాల్యవివాహాలు. పెళ్లి శవాలకైనా చేయవలసిందే అన్నంత ముఖ్యం అయింది కదా అని చూచి, చచ్చిన తరువాత ఈ అగచాట్లు పడటం కంటే పిల్లలు బతికి ఉండగానే ఎందుకు ఈ రవ్వంత పని చేయకూడదు అన్న ఆలోచన కలిగింది. పెళ్లి ఒక మొక్కుబడి కింద తయారయ్యింది. ఎంత వేగం ఈ పని చేస్తే అంత మంచిది, తంటా తీరిపోతుంది అన్న అభిప్రాయం కలిగింది. చిన్న చిన్న పిల్లలకు పెళ్లిళ్ళు చేయటం ఆరంభించారు. ముక్కు పచ్చలారని పిల్లలకు పెళ్లి చేయటం మొదలుపెట్టారు. ఒక్క దేశంలో కాదు, చాలా దేశాలలో, చాలా చాలా ఖండాలలో ఇలాంటి ఆచారం పుట్టింది. పిల్లలకు ప్రదానాలని భయాణాలు ఇచ్చేవారు. పుట్టబోయే పిల్ల ఆడపిల్ల అయితే ఫలానా వాడికిచ్చి పెళ్లి చేస్తామని నిర్ణయాలు జరిగిపోయేవి. ఒక్కొక్కప్పుడు నాలుగేళ్ల పిల్లలకు నలభై ఏళ్ల మొగుడు దొరికేవాడు. అయితే ఒక మొరగు ఉండేది ఆ రోజులలో. ఒకవేళ ఈ బాల్య వివాహంలో భర్త చనిపోయాడనుకోండి, పెళ్ళాం విధవ అయిపోయి యావజ్జీవము ఉసూరుమని ఉండనవసరం లేదు. ఈ వైధవ్య దుఃఖం దానికి లేదు. వాడు పోతే మరొకడు, వాడి తరువాత ఇంకొకడు. ఈ పిల్లలు పెళ్లి చేసుకునేవారు. తప్పదు, చేసుకుని తీరాలి కూడాను. అందుచేత ఆ రోజులలో బాల్య వివాహాల వల్ల అంతగా ప్రమాదం ఉండేది కాదు. చింతలేని పెళ్ళిళ్ళు. ఈ పిల్ల పెళ్ళిళ్ళ ఆచారం ఎంతవరకు వెళ్ళిందంటే, పెళ్లి కాని పిల్ల ఇంట్లో ఉందంటే ఇంటికంతటికీ అవమానం కిందకి వచ్చింది. ఆ ఇంటివారు చేతకాని వారని, పెళ్లి చేసే యోగ్యత లేని వారని అనుకోవటం కూడా ఉండేది. అటువంటి వారి ఇళ్లకు పెద్దలు వెళ్ళేవారు కారు. వెళ్ళినా వాళ్ళ ఇంట మంచినీళ్ళైనా నోటిలో వేసుకోరు. అంత నీచంగా చూచేవారు. మన కథలలో ఇలాంటివి ఎన్నో సూచనలున్నాయి. ఒక ఋషి లేకపోతే ఒక సాధు ఇంటికి వస్తాడు. ఇంటి వాళ్ళు ఎంతో ఆదరంలో ఆ అతిథికి భోజనం పెడతారు. ఇంతలో ఆ అతిథికి ఎలాగో ఒకలాగా ఆ ఇంటిలో పెళ్లి కాని పిల్ల ఉందన్న సంగతి తెలుస్తుంది. ఐసిరి బచ్చా అని లేస్తాడు విస్తరి దగ్గర నుంచి. గుడ్లురుముతాడు, పళ్ళు కొరుకుతాడు, ఛీ అని చెయ్యి కడుక్కుని పోతాడు. పంటలు పండకపోయినా, మహమ్మారి పూరి వారిని చంపుతున్నా దానికి కారణం పెళ్లి కాని పిల్లలు ఊరిలో ఉండటమే అని నిర్ణయించేవారు ఈ సాధువులు లేదా పురోహితులు. అంత అవమానం పెళ్లి చేయకుండా పిల్లలను ఇంటిలో ఉంచుకుంటే బాల్య వివాహాలు ఇలాగ వ్యాప్తిలోకి వచ్చాయి, ఇంకొకలాగా కాదు. ఈ బాల్య వివాహాలకు మన వారు ఒక కారణం చెబుతారు. కన్యాదానం వల్ల పుణ్యం కలుగుతుందని, కన్య అంటే ఎనిమిది ఏళ్ల పిల్ల కాబట్టి ఆ వయసులోనే పెళ్లి చేయాలని చెబుతారు. కాదు, కన్య అంటే పది ఏళ్లని చెప్పిన శాస్త్రకారులు కూడా ఈ బాల్య వివాహాన్ని అంగీకరించారు. పిల్ల రజస్వల అయినప్పటికే ఒక భర్త తయారుగా ఉంటే దాని యవ్వనం ఒక్కరోజైనా అడవిగాసిన వెన్నెల కాదని బాల్య వివాహాలు చేశారంటారు కొందరు.
మహమ్మదీయ ప్రభువులు అందమైన పిల్లలను చూస్తే వాళ్ళని పెళ్ళి చేసుకోడానికి కోరవచ్చు. అప్పుడు ఆ పిల్లకు పెళ్ళి అయిపోయిందని చెబితే వారా ప్రయత్నం మానుకుంటారని ఆలోచన అంటారు మరికొందరు. ఇవన్నీ కుంటి సమాధానాలని వేరుగా చెప్పనక్కర్లేదు. పెళ్ళయిన పిల్ల అయితే నవాబుగారికి పనికిరాదా?